Hello, hi, welcome to my channel Kalyani Sani. So this is Kalyani. So ఇప్పుడైతే 16 సోమవారాల వ్రతానికి కావాల్సిన వస్తువులు ఏంటో నేను మీకు చూపిస్తాను. సో ఇవన్నీ మన దగ్గర ఉండేటివే. ఫస్ట్ పసుపు, కుంకుమ అండ్ నెక్స్ట్ వచ్చేసి పూలు, పండ్లు అండ్ 2 పంచపాత్రలు. అందులో వచ్చేసి మాకు చిన్న స్పూన్ లాంటిది ఉంటుంది కదా అది, అండ్ అక్షింతలు కూడా కావాలి, అక్షింతలు. ఇంకా మిగతాటి వచ్చేసి బేసిక్ థింగ్స్ అనమాట, ఊది కడ్డీలు ఇంకా అవన్నీ. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ది ఏంటంటే మనం ప్రసాదం చేయాలి. సో దానికోసం ఏం చేయాలంటే గోధుమ నూక ప్రసాదం చేయాలి. గోధుమ నూక తీసుకొని వచ్చి దాన్ని బాగా వేయించి అందులో బెల్లం వేసి ప్రసాదంగా చేయాలి. ఇంకొకటి బిల్వపత్రాలు అనేటివి కావాలి, ఎందుకంటే స్వామికి ఎంతో ఇష్టమైనవి బిల్వపత్రాలు. సో బిల్వపత్రాలు తీసుకొని వచ్చి చేయాలి. అండ్ పసుపుతోనే పసుపు గణపతిని చేయాలి. అండ్ పసుపు గణపతికి కూడా మనం ఏదో ఒకటి ప్రసాదంగా పెట్టాలి. అంటే చిన్న బెల్లం ముక్క అయినా పెట్టచ్చు, 2 అరటి పండ్లు అయినా పెట్టచ్చు, లేదు మేము ఉండ్రాలు అవన్నీ చేయగలుగుతామంటే అవైనా పెట్టచ్చు, అది మన ఇష్టం అనమాట. అండ్ తాంబూలానికి స్వామికి సపరేట్గా తాంబూలం ఇవ్వాలి. అండ్ మనం వాయనం ఇవ్వడానికి ఇంకొకరికి తాంబూలాలు అనేవి తెచ్చుకోవాలి. సో 2 తమలపాకులు, ఒక్క పలుకులు అవన్నీ తెచ్చి పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా మిగతాటివన్నీ మన దగ్గర ఉండేటివే. సో ఇవన్నీ వీటితో ఉంటే చాలు. కొంతమంది వచ్చేసి పానకము, వడపప్పు కూడా చేస్తారు. మీకు ఓపిక ఉంటే కనుక అవన్నీ చేసుకొని పెట్టచ్చు. నాకు స్పేస్ అనేది చాలా తక్కువ ఉంది, సో అందుకే నేను వీడియో అయితే చూపించలేకపోయాను. మెయిన్గా ఏమి ఉన్నా లేకపోయినా కానీ గోధుమ నూక ప్రసాదం ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా బిల్వపత్రాలు ఉండాలి. ఇవి రెండు ఉంటే పూజ సంపూర్ణమైనట్టే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.